మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడు ప్రీతి మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి శారీ కట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది. విద్యాదేవి టీచరే నన్ను ఇలా రెడీ చేశారు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ప్రీతిని చాలా బాగా రెడీ చేశారమ్మా, ప్రీతి మాకు కొత్తగా కనిపిస్తుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలకు విద్యాదేవి నవ్వుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సీత, మేము మహాలక్ష్మి అత్తయ్య ప్రీతిని ఇలా రెడీ చేసిందేమో అనుకున్నాము అని చెప్పి అంటూ ఉంటుంది. నేను మహాలక్ష్మి గారిని చూసే ప్రీతిని అలా రెడీ చేశాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. పిల్లలు ఏం చేస్తే సంతోషంగా ఉంటారో అదే చెయ్యాలి బాబు, ముఖ్యంగా తల్లులు పిల్లల పట్ల బాధ్యతగా ఉండాలి అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే విద్యాదేవి మాటలకు అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు విద్యాదేవి తన బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్ దగ్గరకు వెళ్ళి కబోర్డ్లో నుంచి ఒక పేపర్ తీసి చూస్తూ ఉంటుంది. ఆ పేపర్ మీద జనార్దన్, విద్యాదేవి, ప్రీతి, రామ్ కలిసి ఫోటో గీయిస్తుంది. ఆ ఫోటోని చూసి విద్యాదేవి సంతోషపడుతూ ఉంటే అప్పుడే జనార్దన్ వచ్చి వెనుక నుంచి విద్యాదేవిని చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విద్యాదేవి దగ్గర ఉన్న ఫోటోని జనార్దన్ చూసేస్తాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చి.